ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆగస్టు నెల 2వ తారీఖు శుక్రవారం రోజున మాస శివరాత్రి. ఆ మాస శివరాత్రి రోజు ఎవరైతే పరమేశ్వరుడికి చక్కగా ఈ విధంగా అభిషేకము పూజ అనేది చేస్తారో వారికి యథార్థంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే చక్కని ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఆ రోజున మరి శుక్రవారము చక్కగా ఉదయం పూట అభిషేకం చేసేవాళ్ళు ఉదయం పూట చక్కగా చేయవచ్చు. కొంతమంది ప్రదోషకాల సమయంలో చేస్తూ ఉంటారు. అలా చేయటం కూడా ఆ పరమేశ్వరుడికి, అంటే వాస్తవంగా ఆ పరమేశ్వరుడికి ఆ రోజు మొత్తం కూడా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. ఆ రోజు మీరు తప్పనిసరిగా చేయవలసింది అనేది వీలైతే గుడికి వెళ్ళి చేయండి, లేదా మీ ఇంట్లోనే చిన్నది శివలింగం ఉన్నది అని అంటే చేయవచ్చు. ఎప్పుడూ కూడా పెద్ద పెద్దగా ఉండకూడదు, ఇళ్లల్లో చాలా చిన్నగా ఉంటాయి శివలింగాలు. ఆ శివలింగాన్ని కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. శివలింగం ఇంట్లో ఉన్నది అంటే ప్రతిరోజు అభిషేకం చేయాలి. ఈ మాస శివరాత్రి రోజున మాత్రం తప్పనిసరిగా పంచామృతాలతోటి అభిషేకము అనేది చేస్తారు. అలా ఎవరైతే అభిషేకం అనేది పంచామృతాలతో చేస్తారో యథార్థంగా వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే చక్కని ఆరోగ్యము అనేది కూడా కలుగుతుంది. మరి అలాగే ఆ రోజున మరి అభిషేకము అనేది చేయటము, ఉమ్మెత్త పువ్వులు అనేవి కూడా సమర్పిస్తారు పరమేశ్వరుడికి. తప్పనిసరిగా ఉమ్మెత్త పువ్వులు అనేవి ఓపెన్ ప్లేసెస్ అనేది ఎక్కడైనా ఉండి ఉంటే లభ్యమవుతాయి, అక్కడ దొరుకుతాయి మనకి, విరివిగా పూస్తూ ఉంటాయి. అవి సిద్ధం చేసుకొని చక్కగా అవి పెట్టటము. అలాగే శంఖం పువ్వులు అని చెప్పేసి ఉంటాయి, నీలి రంగు పువ్వులు ఉంటాయి. శంఖం పువ్వులు అనేవి వాస్తవంగా తెలుపు రంగు ఉంటుంది, నీలి రంగు ఉంటుంది. ఆ నీలి రంగు శంఖం పువ్వులు అనేవి తీసుకుని అవి కనీసం ఒక్క పువ్వైనా మన ఇంట్లో కనుక పూసింది అని అంటే ఒక్క పువ్వైనా సరే నీళ్లల్లో వేసుంచి, అంటే జలము, గంగాజలము అంటాం భావించి మనం గంగాజలంగా భావించి అందులో ఆ పువ్వుని వేసుంచి ఆ నీటితోటి కనుక పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే గ్రహ బాధలు గ్రహ దోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకని మీకు కనుక అది చక్కగా శంఖం పువ్వులు లభ్యమైనవి అని అంటే మాత్రం చాలా చాలా అదృష్టం. చక్కగా శంఖం పువ్వులు, కొంతమంది దండ కూడా, అంటే ఎక్కువ పూసినాయి అంటే చక్కగా దండ కూడా కట్టవచ్చు. దండ కట్టి ఆ పరమేశ్వరుడి మెడలో అనేది వేయటము, శివలింగానికి చక్కగా వేస్తారు. అలా అలంకరణ అనేది ఆ విధంగా చేయటం వలన యథార్థంగా మరి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి నాన్న, కలుగుతాయి. ఆ రోజున మరి శుక్రవారం కూడా వచ్చిన సందర్భంగా ఆ పరమేశ్వరుడికి ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు అభిషేకం అనేది చేసిన తర్వాత మరి తప్పనిసరిగా పక్కన గౌరీ అష్టోత్తరము అనేది కూడా చేయటము. అంటే చక్కగా మీరు ఒక ప్లేటులో అమ్మవారిది అని అంటే హరిద్ర అని అంటాం, హరిద్ర అంటే పసుపు, పసుపుతోటి చక్కగా అమ్మవారిని చేసి బొట్టు పెట్టి గౌరీ అష్టోత్తరము అనేది చదవండి. ఇలా కుంకుమార్చన చేస్తూ గౌరీ అష్టోత్తరం చదవటము. అలాగే లలిత రహస్య సహస్రనామావళి, వాస్తవంగా లలితా సహస్రనామావళి అనేటువంటిది చక్కగా అది చదవటము, అది చదువుతూ కుంకుమార్చన అనేది కూడా చేయటం వలన సౌభాగ్యవంతముగా ఉండగలుగుతారు. అలాగే మరి చక్కని ఆరోగ్యం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి కొంతమంది సరే అమ్మ అలా మేము గౌరమ్మ అనేది చేయము, చేయకుండా మరి ఎలా చేయాలి అని కూడా భావిస్తారు, అనుకుంటారు. అప్పుడు ఒక ప్లేటులో ఒక పువ్వు పెట్టండి, చామంతి పువ్వు, గులాబీ పువ్వు, ఏదైనా ఒక పువ్వు పెట్టి ఒక రూపాయి బిళ్ళ కానీ అలా చలామణిలో ఉండే నాణ్యం కూడా పెట్టి వాటికి కూడా చక్కగా కుంకుమార్చన అనేది, ఈ వేలు తగలకూడదు సుమా, ఎప్పుడు కూడా చూపుడు వేలు అనేటువంటిది మాత్రం పూజకి వాడము. అలాగే ఈ చిటికెన వేలు ఒకటి, ఈ రెండు కాకుండా ఈ మూడు వేళ్ళు, ఈ మూడు వేళ్లతోటి కుంకుమ అనేది ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కుంకుమార్చన చేయాలి. లలిత సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన అనేది ఆ రోజున చేశారు అంటే విశేష ఫలితం. వాస్తవంగా విశేషంగా మీరు చక్కని ఫలితాలు అందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. కానీ ఆ రోజు మీ శక్తి కొద్దీ మరి ఇంత పళ్ళు నైవేద్యం పెట్టడం చేస్తారు, కొద్దిమంది మహానైవేద్యం పెడతారు. మరి పాలల్లో ఆవు పాలు అనేవి తీసుకొని వచ్చి ఆవు పాలలో కుంకుమ పువ్వు రెక్కలు ఒకటో రెండో రెక్కలు వేసి ఉంచి కాసేపు అలా ఉంచండి, నానుతుంది. ఆ తర్వాత ఆ ఆవు పాలతోటి కుంకుమ పువ్వు వేసినటువంటి ఆ ఆవు పాలతోటి చక్కగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. దీనివల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది యథార్థం. ఇంత పూర్వం చాలాసార్లు తెలియచేశాను. అలా చేసిన తర్వాత మంచి మంచి ఫలితాలు మేము ప్రాక్టికల్గా చూసామమ్మా అని చాలామంది తెలియజేశారు. అందువల్ల ఆ పాలల్లో మరి చక్కగా ఆ ఆవు పాలలో కుంకుమ పువ్వు అనేది వేసి ఆ కుంకుమ పువ్వు వేసినటువంటి ఆ పాలతోటి అభిషేకము అనేది చేయండి. అలా చక్కగా ఎవరి శక్తానుసారము వాళ్ళు, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తారు నాన్న. మాస శివరాత్రి రోజున మాత్రం తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఒక్క రుద్రము అని చెప్పేసి అయినా సరే, ఒక్క రుద్రం చదివిస్తూ అయినా మరి బ్రాహ్మణులతోటి చేయించుకోవటం కూడా చాలా చాలా మంచిది. లేదమ్మా మేము ఇంట్లోనే చక్కగా చేస్తాము అనుకునేటైతే ఇంట్లో అయినా సరే చక్కగా మీరు చేయవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చక్కగా ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని మరి ఆ మంత్రాన్ని చక్కగా జపిస్తూ మీరు అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది నాన్న.
ఆ విధంగా మీరు చేయండి. అలాగే మరొకటి విశేష ఫలితము ఆ రోజున ఏమిటయ్యా అనంటే ఆరుద్ర నక్షత్రం ఉంది. యథార్థంగా ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది. సో ఇంతకు పూర్వం ఎవరు కూడా మరి ఇంతవరకు మేము అలా మాస శివరాత్రి చేయలేదమ్మా అభిషేకం అనుకున్నవాడు ఈసారి కంపల్సరీ చేయండి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వచ్చింది. మాస శివరాత్రి శుక్రవారం సందర్భంగా చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేసి అమ్మవారికి కుంకుమార్చన అనేది కూడా చేయండి నాన్న. అలా చేశారు అని అంటే యథార్థంగా చక్కగా అష్టైశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, అలాగే సౌభాగ్యవంతంగా ఉండగలుగుతారు. ఎవరి శక్తానుసారం వాళ్ళు చేయటం నాన్న, ఇలాగే చేయాలి అని ఏమీ కాదు. మీ శక్తి కొద్దీ మీరు చక్కగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది ఆ రోజున చేయటం చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.